టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి స్నేహితులుగా ram charan, జూనియర్ NTR లకు మంచి గుర్తింపు ఉంది. చరణ్ తారక్ కలిసి నటించిన ట్రిపుల్ ఆర్ మూవీ విడుదలై దాదాపుగా మూడు సంవత్సరాలవుతున్నా ఈ సినిమాకు ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ మాత్రం తగ్గలేదనే సంగతి తెలిసిందే. మరోవైపు ట్రిపుల్ ఆర్ మేకర్స్ రూపొందించిన documentary triple R behind and beyond తాజాగా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ట్రిపుల్ ఆర్ సినిమాలో ram charan NTR కొరడాతో కొట్టే సీన్ సినిమాకు హైలైట్గా నిలిచిన సంగతి తెలిసిందే. చరణ్ NTR ను కొట్టిన వెంటనే చరణ్ తారక్ను హగ్ చేసుకోవటం గమనార్హం. చరణ్ తారక్ మధ్య స్నేహాన్ని చూస్తే ముచ్చటేస్తుందని నెటిజన్లు కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్లు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. చరణ్ తారక్ ప్రస్తుతం వేర్వేరు ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. చరణ్ తారక్ క్రేజీ ప్రాజెక్టులతో బిజీగా ఉండగా ram charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నారు. గేమ్ చేంజర్ సినిమాలో ఆసక్తికర ట్విస్టులు ఉంటాయని, ఫస్ట్ హాఫ్ అబోవ్ యావరేజ్ అనేలా ఉన్నా సెకండ్ హాఫ్ మాత్రం అద్భుతంగా ఉంటుందని సమాచారం అందుతోంది. గేమ్ చేంజర్ సినిమా ఐదు వందల కోట్ల రూపాయల అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతూ ఉండటం గమనార్హం. గేమ్ చేంజర్ సినిమా రికార్డు స్థాయి స్క్రీన్లలో విడుదల కానుందని సమాచారం అందుతోంది. గేమ్ చేంజర్ సినిమా తమిళనాడులో సైతం రికార్డు స్థాయిలో థియేటర్లలో విడుదల కానుందని తెలుస్తోంది. గేమ్ చేంజర్ సినిమా విషయంలో దిల్ రాజు చాలా ఆశలు పెట్టుకున్నారు. గేమ్ చేంజర్ సినిమాలో ఎన్నో ట్విస్టులు ఉండనున్నాయని సమాచారం అందుతోంది. చరణ్ శంకర్ కాంబో మూవీపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. గేమ్ చేంజర్ సినిమా ఏ రేంజ్లో రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాల్సి ఉంది.